Welcome to Suman TV. నేను మీ సుమన్ టీవీ నాగ్. అకార్డింగ్ టు న్యూమరాలజీ కనుక మనం చూసుకుంటే ఫిఫ్త్న పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మ్యారేజ్ కాంబినేషన్లో 2025లో కనుక మనం చూసుకుంటే ఏ కాంబినేషన్లో ఏ డేట్ ఆఫ్ బర్త్తో కనుక చేసుకుంటే పాజిటివ్ వైబ్స్ ఉంటాయి అండ్ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆల్రెడీ మ్యారీడ్ కపుల్ ఎవరైతే ఉంటారో ఫిఫ్త్న పుట్టినటువంటి వాళ్ళు వేరే వేరే డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్లో ఇది చేసుకుని ఉంటారు కదా, వాళ్ళకి రెమెడీ ఏంటి అనేది ఈరోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ డాక్టర్ కిరణ్ నెహ్రూ గారు ఉన్నారు. అది వారి మాటలను తెలుసుకుందాం. Hello sir.
Hello నాన్న.
డేట్ ఆఫ్ బర్త్ ఫిఫ్త్న పుట్టినటువంటి వాళ్ళ లైఫ్ స్టైల్ అసలు ఏ విధంగా ఉంటుంది? అంటే మ్యారీడ్ కపుల్ కొత్తగా చేసుకోపోయేటువంటి వాళ్ళైనా సరే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
నా 5, 14, 23లో పుట్టిన వాళ్ళు అదృష్ట జాతకులు. వీళ్ళు పట్టిందల్లా బంగారం. సో వీళ్ళ career wise, business wise, so పాలిటిక్స్లోకి వెళ్ళిన ఈ 5లో పుట్టిన వాళ్ళు ఏలడానికే పుట్టారు. వీళ్ళు ప్రపంచానికి ఒక దారి చూపించేవాళ్ళు. సో 5 అంటే బుధుడు, బుద్ధిబలం, తెలివి. సో లోషు గ్రిడ్ తీసుకుంటే కూడా 492 357 816 మధ్యలో ఉండి మిగతా 8 నంబర్లు కమ్యూనికేట్ చేసేవాడు 5. So he can communicate with 4, 6, 7, 8, 9. So ఈ 5 వాడు అజాత శత్రు. ఈ 8 నంబర్స్తో కూడా కలిసిపోయేవాడు. సో 5లో పుట్టిన వాళ్ళు ఇంకొక 5లో పుట్టిన వాళ్ళు చేసుకుంటే లైఫ్ బ్రహ్మాండంగా ఉంటుంది. అంటే వీళ్ళు ఇతరులు కష్టపడి సాధించేది వీళ్ళ సునాయాసంగా, అంటే చెమట పట్టకుండా చెట్టు నలకుండా సంపాదించే నేర్పు, ఓర్పు, టాలెంట్ ఉంటుంది. సో చెప్పాలంటే born with lot of fortune, good luck. And వీళ్ళు ఎలా ఉంటారంటే ఏ రంగంలోకి వెళ్ళినా, 5లో పుట్టిన మమతా బెనర్జీ వెస్ట్ బెంగాల్ నేలుతున్నారు. 14th Nehru first prime minister. 23న పుట్టిన ప్రభాస్ సినిమాలో ఎంత పెద్ద హిట్లు, ఎంత రేంజ్. సో అప్స్ డౌన్స్ చూసాము మనం, మాట్లాడుకున్నాం ఒకసారి డౌన్స్ ఉన్నప్పుడు. మళ్ళా హీల్ క్లైంబ్ అప్ అని చెప్పాము, స్టార్ట్ అయ్యింది. ఇంకా అడుగులు ఎక్కడమే. 23rd పుట్టారు ఆయన, అక్టోబర్. సో ఈ 5 సిరీస్లో పుట్టిన వాళ్ళు ఈ మిగతా 8 నంబర్స్తో కూడా మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. ఒక్క 3 నంబర్తో రిలేషన్స్ వద్దు. ఇది నా రీసెర్చ్లో నేను చూసింది ఏమంటే 5 and 3 are not the best match. 5 అనుకోండి, 5 అంటే letter N, letter E, letter H. 3 అంటే ఎల్, సి, ఎస్. మనం ఒక పెద్ద విఐపి కపుల్ ఎన్తో ఎస్తో మ్యారేజ్ డైవర్స్ అని చూసాం. అదే ఫ్యామిలీలో అదే ఇంట్లో ఒక ఎన్ వాళ్ళ వైఫ్ పేరు ఎల్ లక్ష్మి, ఎన్ డైవర్స్ చూసాం. సో ఈ ఎన్కి ఎస్కి ఎల్కి సికి match, it's a very very bad match. అంటే ఇష్టపడి ప్రేమించి చేసుకున్న అది 3-4 ముచ్చటగానే ఉంటుంది. నేను ఒక బెంగళూరు చెందిన ఒక అమ్మాయి, she's a top business women. బెంగళూరులో 100 మంది టాప్ సెలబ్రిటీస్లో ఆ అమ్మాయి కూడా ఒకటి. అంటే వాళ్ళ ఫాదర్ స్టార్ట్ చేసిన కంపెనీ ఆ అమ్మాయి టేక్ ఓవర్ చేసి దాన్ని మళ్ళీ పదింతలు పెంచారు. ఆ అమ్మాయి 30 years అప్పుడు మ్యారేజ్ చేసుకోవాలనుకొని ఆ అమ్మాయి పేరు నిహారిక. సో అందరు నిహారిక అంటారు, షార్ట్ ఫామ్స్ నిహా నీహు లేదు. ఆ అమ్మాయి పేరులో లెటర్ ఎన్ స్టార్టింగ్, ఎన్ వల్ల డబ్బు పెరిగింది. బట్ ఆ అమ్మాయి పేరులో 18 నంబర్ పర్సనల్ లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి. తిరుపతి చెందిన అబ్బాయి చందన్ అనే అబ్బాయిని చేసుకుంది. ఆ అబ్బాయి కూడా ఒక బిజినెస్ కంపెనీ నడుపుతున్నారు, వేస్ట్ క్లీనింగ్ అన్నీ. సో ఈ అమ్మాయి ఏమంటే after marriage she wanted him to shift to Bengaluru. ఈ అబ్బాయి ఏమంటే ఈ అమ్మాయి తిరుపతి షిఫ్ట్ అవ్వాలని కోరుకున్నారు. సో కమ్యూనికేషన్ లేదు. మధ్యవర్తులు ఏమంటే ఈ అమ్మాయికి అబ్బాయి వచ్చేస్తాడని చెప్పాడు, ఈ అబ్బాయికి ఏమంటే ఆ అమ్మాయి వచ్చేస్తాడని చెప్పారు. పెళ్ళి అయిపోయింది. ఆ అమ్మాయి ఏమంటే ఈ అబ్బాయి వస్తాడని వెయిట్ చేస్తుంది బెంగళూరుకి. ఈ అబ్బాయి ఈ అమ్మాయి తిరుపతికి వస్తుందంటే వీళ్ళ అమ్మని చూసుకోవాలి, వీళ్ళ నాన్నని చూసుకోవాలి. ఈ అబ్బాయి ఒకే కొడుకు, ఈమె ఒకే కూతురు. సో మిస్అండర్స్టాండింగ్ వచ్చింది. మధ్యలో ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యింది. సో డెలివరీ అప్పుడు వరకు ఈ అమ్మాయి బెంగళూరు వాళ్ళ అమ్మలతోనే ఉంది. డెలివరీ అయిపోయినాక ఇష్యూ రేజ్ చేసింది, Chandan when are you shifting to Bengaluru? నా కంపెనీ వర్త్ 1000 crores, నీ కంపెనీ ఎంత 2-3 కోట్లే, నువ్వు క్లోజ్ చేసుకొని వచ్చేయి, నీకు ఆ లాస్ అంతా నేను కవర్ చేస్తా, మీ అమ్మోళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేస్తా, నువ్వు నాతో ఉంటే. ఈ అబ్బాయి అంటాడు, నేను రైజ్ అయ్యే కంపెనీ నాది, నువ్వు భర్త దగ్గర ఉండాలని నేను ఇల్లరకం రాను. పెళ్ళికి ముందు మాట్లాడుకున్నాం కదంటే మధ్యవర్తి తప్పించుకునేసాడు అనేసి. అంటే ఎట్టో 100 అబద్ధాలు పెళ్లి చేయాలని పెళ్లి చేసేసాడు. ఇక్కడ ఎన్కి ఈ సికి మిస్ మ్యాచ్ అయిపోయింది. పాప పుట్టేసిన తర్వాత మధ్యస్థాలు మధ్యస్థాలు మధ్యస్థాలు. సో అమ్మాయి వద్దనుకునేసింది. ఒక 6 months వీళ్ళు దూర దూరంగానే ఉన్నారు. మధ్యలో అమ్మాయికి డిప్రెషన్, అరే హస్బెండ్ దగ్గర లేకపోతే ఎట్లా, అందరూ అడుగుతున్నారు మేడం మీ హస్బెండ్ రాడా? సో ఒక రకమైన డిప్రెషన్ స్టార్ట్ అయింది. So she contacted me in Hyderabad. Sir నాకు అబ్బాయి మంచోడు, నాకు ఇష్టము, బట్ నాకు తిరుపతికి వచ్చి ఉండేది ఇష్టం లేదు. మా ఫాదర్ 50 years కష్టపడి ఈ కంపెనీ రైజ్ చేశారు. సో నేను చెప్పా ఎన్కి సికి మిస్ మ్యాచ్ వల్ల ఇలా అయ్యింది, మీ ఇద్దరు పేర్లో బలం పెంచుతా. నిహారికలో 18 ఉంది. ఎంత పెద్ద సెలబ్రిటీ కూతురు నిహారిక ఉన్నా కూడా మినిమం ఒక్క డైవర్స్ ఉంటుంది. 18 నంబర్ 1. 18 అంటే రక్తం కారుతూ చంద్రుడు, tensions, anxieties, unwanted quarrels, divorce. So ఆ అమ్మాయి పేరులో చందన్కి మ్యాచింగ్గా లెటర్స్ మార్చి ఆ అమ్మాయినే కోర్స్ రాయమన్నా. సో ఆ అమ్మాయి కోర్స్ రాసిన 45 డేస్కి చందన్కి ఇక్కడ బిజినెస్లో బాగా లాసులు రావడము, వాళ్ళ మదర్కి ఆ అబ్బాయికి కూడా గ్యాప్స్ రావడము. నేరుగా ఆ అమ్మాయికి ఫోన్ చేశాడు, నా తప్పు అయిపోయింది, నేను వచ్చేస్తాను, నీకాడే ఉంటాను, మంత్లీ ఒక 3 days మా అమ్మల దగ్గర పంపించు.
ఆ అమ్మాయి ఓకే, 3 డేసే కదా పంపిస్తా, వచ్చేయి. నేరుగా వెళ్ళాడు, భార్య చేపట్టుకున్నాడు. సో ఆ అమ్మాయి ఏమంటుందంటే, నేను కరెక్షన్ రాశాక ఆ అబ్బాయిలో ఆ మార్పు, ఆ అబ్బాయి డౌన్ అవ్వడానికి కూడా కారణం కూడా న్యూమరాలజీనే, ఎందుకంటే మా కంపెనీని లేపాలి కాబట్టి. సో ఆ అమ్మాయి కంపెనీ పేరు కరెక్షన్ చేయించుకుంది, ఆ అమ్మాయి పేరు, భర్త పేరు. అండ్ ఆ లక్కీ స్టోన్స్ వేసుకున్నప్పటి నుంచి భర్త కూడా లోపల మనసులో, అరే ఆ అమ్మాయిని వదిలేసి ఉన్నానే, వదిలేసి ఉన్నానే ఆ ఫీలింగ్. సో ఏ జంట కూడా విడిపోవడానికి పెళ్ళిళ్ళు చేసుకోరు నాన్న. ఎంత యాంటీ లెటర్స్ కూడా, ఏకి వీక్ కూడా విడిపోయే లెటర్స్ అవి, ఎస్ వి కూడా విడిపోయే లెటర్సే. మనం కరెక్షన్ ఇచ్చినామంటే అది నూరేళ్ల కాపురం అవ్వాలి, జరగాల్సిందే, అది 7 జన్మల బంధంలాగా సాగాల్సిందే. న్యూమరాలజీలో there is solution for all anti numbers also. So ఈ 5, 14, 23 వాళ్ళకి 1, 10, 19, 28 బెస్ట్ మ్యాచ్, సూపర్గా ఉంటారు. సెకండ్ వచ్చేసి 7, 16, 25 అద్భుతంగా ఉంటారు. 9, 18, 27లో 5 వాళ్ళ గ్రోత్ ఉంటుంది. అంటే 9, 18, 27 వాళ్ళని మ్యారేజ్ చేసుకుంటే 5 వాళ్ళకి మంచి గ్రోత్. 6, 15, 24 is above 80%. 2, 11, 20, 29 వాళ్ళు average. It's not bad, it's not good. ఒక 3, 12, 21, 35 వాళ్ళు మ్యారేజ్ చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది. అలా చేసేసుకున్నారు అనుకోండి, బ్రదర్ కిరణ్ నెహ్రూ ఉన్నాడు, మంచి పరిష్కార మార్గం చూపిస్తాడు. So that they'll be happy.
Thank you so much doctor Kiran Nehru garu.
Thank you నాన్న. మన ప్రోగ్రాం చూశారు కదా, ప్రతి ఒక్కరి పేరులో ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయి. సో మీ పేరులో ఏమేం మైనస్లు ఉన్నాయి, ఏమేం జాగ్రత్తలు తీసుకోవాలి, కరెక్షన్ అవసరమా లేదా, అపాయింట్మెంట్ అవసరమా లేదా తెలుసుకోవడానికి మీకు ఒక అవకాశం ఇస్తున్నాను. మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth, full name, calling name. Calling name is the heart. చాలామంది శ్రీరామకృష్ణ మూర్తి వదిలేస్తున్నారు. రామ అంటారా, కృష్ణ అంటారా, మూర్తి అంటారా, చెప్పట్లే. అట్లాంటి వాళ్ళకి ఆన్సర్ ఇవ్వడం కష్టం. ఓన్లీ వాట్సాప్లో హాయిలు హీలు అని పెడుతున్నారు, పెట్టద్దండి. డైరెక్ట్గా నేను ఆన్లైన్లో ఉన్న చాలామంది వస్తుంటాయి కాబట్టి దయచేసి మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్ పెట్టి మీరు వెళ్ళిపోండి. నేను చూసిన వెంటనే మీకు 24 అవర్స్లో రిప్లై ఇస్తాను, మీకు SMS పెడతాను. సో మీ పేరు బాగుంటే you are lucky అని పెడతాను. మీ పేరు బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదో దానివల్ల వచ్చే కష్టాలు ఏంటో మీకు క్లియర్గా చెప్తాను. సో మీరు మీ కష్టాలు పెట్టకండి, మీ ప్రాబ్లమ్స్ ఏది పెట్టకండి, జస్ట్ పేరు, full name, calling name, date of birth పెడితే చాలు. సో ప్రాబ్లం ఉందా లేదా, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి నేను చెప్తాను, మీకు అప్పుడే అర్థమవుతుంది సబ్జెక్ట్ గురించి. సో మీ డీటెయిల్స్ నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9121685513, 9121685513 నా పర్సనల్ వాట్సాప్ నంబర్. సో ఈ నంబరు చాలా హెవీ మెసేజ్ల వల్ల అప్పుడప్పుడు బ్లాక్ అవుతుంటుంది. ఒకవేళ ఈ నంబర్ వన్ డే పైన లాస్ట్ సీన్ ఉంటే నార్మల్ కాల్ చేసి మాట్లాడచ్చు. అండ్ వాట్సాప్ కాల్స్ చేయకండి, నేను వాయిస్లు ఇస్తుంటే చాలా ఇబ్బంది ఉంది. అండ్ మెసేజ్ వాట్సాప్ మెసేజ్ పెడతారు, మెసేజ్ పెట్టాను వెంటనే కాల్ చేసి చెప్తున్నారు, మాట్లాడడానికి గొంతు పోతా ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. Second WhatsApp number 9966000317, 9966000317, 9133789199, 9133789199, 8688068888, 8688068888. స్క్రీన్లో కనిపిస్తున్న ఏ నంబర్కి మీరు డీటెయిల్స్ పెట్టినా 24 అవర్స్ లోపల రిప్లై వస్తుంది. అన్ని నంబర్స్కి సేమ్ డీటెయిల్స్ పెట్టకండి. చాలామంది అన్ని నంబర్లు పెడుతున్నారు, రిప్లై వస్తుందా రాదా, దీంట్లో వస్తుందా? ఖచ్చితంగా రిప్లై వస్తుంది. అండ్ నేమ్ బాగలేదు అని చెప్పిన వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకొని దోషాల నుంచి బయటపడండి. ఎందుకంటే మేము కష్టపడి వాయిస్లు ఇచ్చేది బాగాలేని వాళ్ళని ఐడెంటిఫై చేయడానికే. ఒక ఇంట్లో నలుగురు ఉంటే ఒక బ్యాడ్ నెంబర్ ఒకరికి ఉంటే నలుగురికి సేమ్ బ్యాడ్ నెంబర్ ఉండే అవకాశం 95% ఉంటుంది. అది మనసులో పెట్టుకోండి. అండ్ న్యూ బోర్న్ బేబీస్కి డైరెక్ట్ అపాయింట్మెంట్ తీసుకోండి. అది వైట్ బోర్డ్ లాంటిది. మనం 100 ఏళ్ళ ఆయుష్, పేరు, డబ్బు, కీర్తి రాసుకోవచ్చు. సార్ చిన్నపిల్లోడు వారమైంది పుట్టి మేము పేరు వికాస్ అనుకుంటున్నాం, రకాలు పెడుతున్నారు. సో నేను ఆ పేరులో బ్యాడ్ నెంబర్ చెప్పాను అనుకోండి, అది ఫీడ్ అయిపోతుంది ఆ పిల్లోడు పుట్టుకలకి. సో దయచేసి న్యూ బోర్న్ బేబీస్కి, ఇంతమంది అంటే 10 మందిని కనేవాళ్ళు మా తాత ముత్తాతలు, ఇప్పుడు ఒకరు ఇద్దరే కదా. సో దీనికి ఫీజు ఉంటుంది. ఫీజు కట్టిన వాళ్ళకి నేను 7 to 10 names పంపిస్తాను. దాంట్లో ఒక నేమ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నచ్చలేదు మళ్ళా 7 to 10 names పంపిస్తాను, నచ్చలేదు మళ్ళా 7 to 10 పంపిస్తాను, మీకు నచ్చే వరకు పంపిస్తాను. కొన్ని లక్షల మంది చిన్నపిల్లలకి పేర్లు పెట్టానండి. I'm expert in naming children. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎన్ని లెటర్స్లో పేరు ఉండాలి, ఏ లెటర్ ఉండాలి, సంఖ్యాబలం ఎలా ఉండాలి, నేను ఎక్స్పర్ట్ని కాబట్టి మీ పిల్లలకి. సో నిన్న ఒక క్లయింట్ అమెరికా నుంచి ఫోన్ చేశాడు. బిడ్డ పుట్టి 1 వీక్ అయింది, June 14th 1 week అయిపోయింది పుట్టి.
సో నాకు వాట్సాప్ పెట్టాడు. 1 వీక్ అయిపోయింది. అమెరికాలో 2 డేస్లో నంబర్ ఇవ్వాలి కదా, సోషల్ ప్యాన్ నంబర్ ఇవ్వాలి కదా అంటే, సార్ మార్నింగ్ మా పెద్దమ్మకు ఫోన్ చేశాను, she Gauri Charitha Reddy, Panyam MLA, మా సిస్టర్ ఆమె. సో ఆ ఫోన్ చేస్తే పేరు ఎవరి దగ్గర పెట్టించుకున్నావు, కిరణ్ అన్న దగ్గర పెట్టించుకో, వేరే అంత చెత్త ఫాలో అవ్వద్దు, అంత ఫ్రాడు, రాంగ్ కరెక్షన్స్ ఇస్తారు. నేను నమ్మేది కిరణ్ అన్నను మాత్రమే, ఎందుకంటే గౌరీ వెంకటరెడ్డి గారు is like my own brother. నందికొట్కూరులో మా భార్య ఒక 4 years work చేసింది. నేను అప్పుడు సిస్టర్కి బ్రదర్కి కరెక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఆమె పాణ్యం ఎమ్మెల్యే గెలిచారు, లాస్ట్ టైం ఓడిపోయారు. Now she back with full power. So మంచి మనసున్న వాళ్ళు మంచి సర్వీస్ చేస్తారు. జనాలంటే చాలా ఇష్టం ఆమెకి. అండ్ నాకు కూడా సిస్టర్ అంటే చాలా అభిమానము. నేను కర్నూలులో 5 years పనిచేశాను గవర్నమెంట్ డాక్టర్గా. సో ఆల్మోస్ట్ అక్కడ ఉండే పొలిటీషియన్స్ అందరూ, కె కృష్ణమూర్తి గారు, కె ప్రభాకర్ గారు, అందరూ కూడా ఆల్మోస్ట్ చాలామంది నాకు లైక్ ఫ్యామిలీ ఫ్రెండ్స్, ఇంటి మనుషుల లెక్క. సో నేను ఎక్కడ కనబడినా కూడా కె కృష్ణమూర్తి డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు కూడా నాకు పలకరించేవారు. సో మంచి పేరు సంపాదించుకున్నాను. చిన్నపిల్లలకి లేట్ చేయకుండా అపాయింట్మెంట్ తీసుకోండి, మంచి పేరు పెట్టిస్తాను. పేరులో చిన్న మార్పు జీవితం అంతా మీకు ఇస్తుంది గెలుపు. గాడ్ బ్లెస్ you అండి.
సో చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక న్యూమరాలజీ ప్రకారం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం లాంటి విషయాల్లో ఏదున్నా సరే, చిన్నపిల్లల పేర్లు పెట్టే విషయం దగ్గరలో అయినా సరే మీరు తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, సో కిరణ్ నెహ్రూ గారు ఆ ఫ్యామిలీ పరంగా నుంచి కూడా చూసుకున్నా అంటే నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు న్యూమరాలజీ పరంగా. నెహ్రూ గారి దగ్గర నుంచి కిరణ్ నెహ్రూ గారి దాకా. సో న్యూమరాలజీలో చాలామందికి అటు ఇండస్ట్రీలోను కార్పొరేట్లోను చాలామందికి సేవలు అందించడం జరిగింది. మీరు ఎవరైనా సరే అపాయింట్మెంట్ తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ WhatsApp చేసి వెంటనే ఎన్రోల్ చేసుకోండి. ఎవ్రీ సండే ఆఫ్లైన్ అపాయింట్మెంట్ ఇస్తూ ఉంటారు. మీకు కనుక ఆఫ్లైన్ అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే కూడా మీరు ఆఫ్లైన్ అపాయింట్మెంట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ WhatsApp చేసి ఎవ్రీ సండే మీరు మణికొండలోనే డైరెక్ట్గా ఆఫ్లైన్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.